RAJAHMUNDRY లో తాగుతున్నటువంటి మంచినీరు కానివ్వండి, లేక స్నానఘట్టాల దగ్గర కానివ్వండి, సరైన నీరు రాకోకుండా మనం తాగే నీరు ఏంటంటే RAJAHMUNDRY లో ఉన్నటువంటి అన్ని చోట్ల ఉన్న బాత్రూమ్లు ఉన్నాయి చూసారా, బాత్రూముల్లోంచి సులభ కాంప్లెక్స్ 100 ఉన్నాయి. 100 సులభ కాంప్లెక్స్ నుంచి వచ్చినటువంటి మలమూత్రాలు మన తాగే ఇంటెక్ పాయింట్ దగ్గరికి వస్తున్నాయి. అదేవిధంగా RAJAHMUNDRY లో ఉన్న మరుగుదొడ్లు ఏవైతే ఉన్నాయో అన్ని మరుగుదొడ్లు, హోటల్ అంటే కానివ్వండి, అన్నిని ఆసుపత్రులు ఉన్నాయి కానివ్వండి, వీటన్నిటిని కూడా మనం తాగునీరు ఏదైతే ఉందో ఆ తాగునీరు ఉన్నటువంటి ప్రాంతంలో ఇంటెక్ పాయింట్ దగ్గర కలుతున్నాయి అన్నీ. అలాగే నల్లా ఛానల్ నుంచి వచ్చే కానీ, గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి వచ్చే వ్యర్థాలు కానీ, అలాగే పేపర్ మిల్ నుంచి అన్నిటికంటే భయంకరమైనటువంటి కెమికల్స్ పేపర్ మిల్ నుంచి వస్తున్నాయి. ఈ పేపర్ మిల్ నుంచి వచ్చినాయి కానీ ఇవన్నీ కూడా చాలా భయంకరమైనటువంటి అంటే కెమికల్స్ అన్నమాట. మనం తాగుతున్నటువంటి నీరు చాలా మంచిది కాదు. ఆ నీరు గురించి టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ఇవాళ 35 రోజులుగా నిరవధిక రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. నదీ జలాల కలుషితం గురించి మరి 35 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి టీకే విశ్వేశ్వరరెడ్డి గారు నిన్నటి రోజున మరి ఆయన బీపీ డౌన్ అయిపోవడం, షుగర్ లెవెల్ పడిపోవడం, ఇది ఆయనకి అనారోగ్యం పాలవడం, నిన్న మధ్యాహ్నం నుంచి కూడా పాపం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఆయన వయసు రీత్యా చూసినా ఇంతవరకు కూడా మరి ఆయన ఒక గంట అలా కుర్చీలో కూర్చోవాలంటే నడు నొప్పి వస్తుందా అని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, కుర్రోళ్ళాటోళ్ళు కూడా. అలాంటిది ఆయన వయసును కూడా పక్కన పెట్టి మరి 35 రోజులు దీక్ష చేస్తూ ఉంటే BP level, sugar level down అయిపోయినప్పటికీ కూడా మరి మొక్కవోని దీక్షతో ఏదైతే నదీ జలాలు కలుషితం అవుతున్నాయో ఆ నదీ జలాలు పరిశుభ్రంగా ఉండాలని, తాగునీరు సరైన నీరు అందించాలని, దాంట్లో పొల్యూషన్ కలవకుండా, కెమికల్స్ వేరే కెమికల్స్ కలవకుండా స్వచ్ఛమైన నీరు పవిత్ర గోదావరి పైనుంచి ఎలాగైతే వస్తుందో అదే గోదావరి మరి మాకు తాగటానికి కూడా స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని చెప్పేసి ఆయన చేస్తున్నటువంటి దీక్షకి మద్దతుగా నిన్న ఆయన ఏదైతే సృక్కోల్పోయి పడిపోయారో క్వారీ మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి పంపినటువంటి అన్నీ చూశారు. చూసి స్వచ్ఛందంగా మరి పూర్తి స్థాయిలో 500-600 మంది పైచీలకు మరి రావడం జరిగింది. ఎందుకని రావడం జరిగిందంటే మరి టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి దళితులు ఎప్పుడూ కూడా సపోర్ట్గానే ఉంటారు.
ఈ దళితుల సపోర్ట్ ఆయనకి ఎప్పుడు ఉంటానే ఉంటుంది. అంచేత మేమందరం కూడా దళిత సంఘాలతో సహా అందరం వచ్చి మరి మా నిరసన తెలియజేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి దండ వేసి మరి ఆయనకి మద్దతు తెలియజేయడానికి వచ్చాం. అంచేత ఇప్పుడు ఆయన చేస్తున్నది ఆయన ఇంట్లో పని కోసం, ఆయన వ్యాపారం కోసం చేస్తున్నది కాదు. 7 లక్షల మంది ప్రజలు మరి తాగునీరు సరైనది లేదు, మరి ఏదైతే స్నానఘట్టాలు ఉన్నాయో వాటికి సరైనటువంటి శుభ్రత లేదని చెప్పేసి చాలా కాలంగా కూడా ఆ చెత్తతో పోరాటం చేస్తూ ఉన్నారు, కలుషితమైన నీరుతో పోరాటం చేస్తున్నారు. 35 రోజులుగా నిరవధిక రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే మరి యాజమాన్యం, పేపర్ మిల్ యాజమాన్యం ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా నదీ జలాలను పాడు చేయకుండా, కలుషితం చేయకుండా తాగునీరుని శుభ్రంగా ఉంచే విధంగా మరి వీరు జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చేస్తున్న పోరాటాన్ని పెడచెవిని పెట్టిన, నిర్లక్ష్యం చేసిన రేపు పొద్దున్న జరగబోయే నష్టం మీకే జరుగుద్ది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ నష్టాన్ని మరి ఎవరో పూడ్చేది ఉండదు. అంచేత సామరస్యంగా కూర్చున్నారు, అన్ని విధాలు జరుగుతూ ఉంది. కానీ ఇది మరి దీన్ని సాముదాయ దండోపాయం అని చెప్పేసి సామరస్యంగా జరిగిన దాన్ని దండోపాయంగా వచ్చినప్పుడు అప్పుడు మీరు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇప్పటికైనా సరే పొల్యూషన్ కంట్రోల్ కానివ్వండి, పేపర్ మిల్ యాజమాన్యం కానివ్వండి, దీన్ని పూర్తి స్థాయిలో సంపూర్ణంగా మంచినీరు అందించే విధంగా తయారవుతుందని, లేదంటే మీ పేపర్ మిల్ని కొంత దూరంగా, నదీ జలాలకు దూరంగా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి మా సంపూర్ణ మద్దతు, సంపూర్ణ క్రియాశీలకంగా ఆయనకి మరి ఆయన పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా మేము భాగస్వామ్యం అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నేను కూడా ఆయనతో పాటు రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగిందండి.